video మొత్తం చూసి కాల్ చేయగలరు. నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు హైదరాబాద్లో ఇరవై ఆరు లక్షలకే మీకోసం. ముందుగా ఎవరైతే subscribe చేసుకోలేదో subscribe చేసుకుని, అదేవిధంగా షేర్ చేసి ఇల్లు నచ్చితే కనుక like చేయగలరు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా video మొత్తం చూసిన తర్వాత కాల్ చేయగలరు. అదేవిధంగా మీకు మా వద్ద ఉన్నటువంటి ప్లాట్లు కానీ అదేవిధంగా హౌసెస్ కానీ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ కలదు, జాయిన్ కాగలరు. సో ముందుగా ఎవరికైతే హౌసింగ్ లోన్స్ అదేవిధంగా ఎడ్యుకేషన్ లోన్స్ మీరు మా వద్ద కొన్నా మీరు వేరే దగ్గర కట్టించుకుంటున్నా సరే మేము లోన్ అనేది మీ ప్రొఫైల్ ఏ విధంగా ఉన్నా సరే మేము ఇప్పించడం జరుగుతుంది friends. సో వీడియోలో ఉన్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మమ్మల్ని సంప్రదించగలరు, మీకు లోన్ ఇప్పిస్తాము. మీరు చూస్తున్నటువంటి హౌస్ వచ్చేసి lbnagar నుంచి కేవలం పన్నెండు నుంచి పదిహేను నిమిషాల్లో చేరుకునే విధంగా ఎంజాల్ వద్ద ఈ యొక్క హౌస్ అనేది కలదు. సాగర్ హైవేలో ఉన్నటువంటి Turkayamjal వద్ద ఈ యొక్క హౌస్ అనేది కలదు friends. మీకోసం ఓ మంచి మాట, ప్రపంచంలో వెలకట్టలేని సంపదలు రెండే రెండు, ఒకటి మనశ్శాంతి, రెండోది సంతృప్తి. ఈ రెండింటిని సంపాదించుకున్న వాళ్ళు ప్రతి క్షణం అంతులేని ఆనందాన్ని అనుభవిస్తారు. నచ్చితే like చేయండి. సో మీరు చూస్తున్నటువంటి హౌస్ ఈ యొక్క G plus one house వచ్చేసి వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్, నూట ఇరవై గజాల G plus one house. ఈ యొక్క హౌస్ వచ్చేసి ఎంజాల్లో ఉంది. ఈ యొక్క house north east corner house, north east corner house. మంచి వెంటిలేషన్ అనేది ఈ యొక్క హౌస్కి అనేది ఉంటుంది ఇలాంటి హౌసెస్ కార్నర్ బిట్స్కి. సో ఎవరైతే మీ ఈ బడ్జెట్లో ఉన్నారో మీరు ఇల్లు సెలెక్ట్ చేసుకొని విజిట్ చేయండి. ఇల్లు video అనేది వీడియోలో చూసే కంటే డైరెక్ట్గా వచ్చి నచ్చితే కనుక డైరెక్ట్గా వచ్చి చూడండి, నచ్చుతుంది కంపల్సరీ. సో మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి డబల్ బెడ్రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూడొచ్చేసి మొదటి బెడ్రూమ్. సో టోటల్గా వచ్చేసి మనకి నూట ఇరవై గజాలు, one twenty square yards. Dimension విషయానికి వస్తే ట్వంటీ ఫోర్ ఇంటూ ఫార్టీ ఫైవ్గా డైమెన్షన్స్ అనేవి ఉన్నాయి. కామన్ బాత్రూమ్ ఇది. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్. సో ఈ యొక్క హౌస్కి వచ్చేసి అన్ని పర్మిషన్స్ అనేది తీసుకోవడం జరిగింది. లీగల్ లీగల్ పరంగా డాక్యుమెంట్స్ అనేది క్లియర్గా ఉన్నాయి. సో లోన్కి కూడా వెళ్ళొచ్చు మీరు. సో ఈ యొక్క హౌస్కి మనకి పార్కింగ్ ఏరియాలో కార్ పట్ ఒక కారు పట్టే విధంగా పార్కింగ్ ఏరియా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బోర్ ఉంది, వాటర్ స్టోరేజ్ కోసం సంపు కూడా ఉంది. సో వాటర్ పరంగా కూడా ఎలాంటి సమస్య ఉండదు. సో చుట్టుపక్కల చూసుకుంటే ఇంటర్నేషనల్ స్కూల్స్, అదేవిధంగా హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్ ప్రతిదీ కూడా సౌకర్యవంతంగా అన్నీ కూడా ఈ యొక్క హౌస్కి దగ్గరలో కలవు.
మీ బడ్జెట్కు తగ్గట్టుగా ఇల్లులు కావాలంటే వెంటనే కాల్ చేయండి. మీకు మీ బడ్జెట్కు తగ్గట్టుగా ఇల్లులు కానీ ప్లాట్లు కానీ ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా మీ ప్లాట్స్ ఉన్నట్లయితే, మీ ఇల్లులు ఉన్నట్లయితే మేము అమ్మించడం జరుగుతుంది మార్కెట్ ధర ప్రకారం. సో మాకు కాల్ చేయండి. సో మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్ పోర్షన్ కోసం సో డబల్ బెడ్రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. చూడొచ్చు మీరు. ఇదంతా హాల్ ఉంది, చూడొచ్చు మనకి. సో పూజా గది ఇది వచ్చేసి. సో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టదలుచుకుంటే వెంటనే కాల్ చేయండి. మా వద్ద ఆరు నుంచి పదిహేను లక్షల మధ్యలో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ కూడా కలవు. ఫ్యూచర్లో తక్కువ పెట్టుబడి పెట్టి ఇప్పుడు ఫ్యూచర్లో ఎక్కువ ఎక్కువ రావడానికి అవకాశం ఉన్న ప్లాట్లు, వెంచర్లు మాత్రమే మేము ఇప్పించడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి master bedroom with attached bathroom అనేది కలదు. ఓవరాల్గా ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చేసి ఒక కోటి ఐదు లక్షలుగా చెప్పారు. వన్ క్రోర్ ఫైవ్ ల్యాక్స్గా చెప్తున్నారు. సో మీరు కనుక ఇరవై ఆరు లక్షలు కడితే చాలు, మీకు ఈ ఇల్లు అనేది సొంతం చేసుకోవచ్చు. మిగతా అంతా కూడా లోన్ వెళ్ళొచ్చు. మీకు లోన్ లోన్ కావాలంటే కూడా మేము ఇప్పించడం జరుగుతుంది. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇల్లు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching B B consultancy channel. మరో ఇంటితో మళ్ళీ కలుద్దాం.